హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my YouTube channel. And ఈరోజు వీడియో వచ్చి చెర్రీ వాళ్ళు వాళ్ళ అమ్మమ్మని కానీ ఇంటికి వస్తే ఎలా తిప్పుతారంటే అలా తిప్పుతారనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా అస్సలు బయట వెళ్ళలేము కదండి, అందుకని చెప్పి ఈవినింగ్ ఇంకా స్టార్ట్ అయ్యాము. అందరం ఆటో ఎక్కేసాము. ఆబ్వియస్లీ స్కూటీలో సరిపోం కాబట్టి ఇంకా అమ్మ కూడా కూర్చోంది అనమాట. ఇంకా అందరం కలిసి ఆటోలో స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ అయితే పార్క్కి తీసుకుని వెళ్ళమన్నారు. సో నేను కూడా రెగ్యులర్గా పార్క్ అయితే తీసుకుని వెళ్ళేదాన్ని ఫస్ట్లో. బట్ ఇప్పుడు ఏంటంటే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటారు అండ్ ఆడుకోలేరు, చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిల్లలు వస్తున్నారని భయంతో తీసుకుని వెళ్ళట్లేదు అనమాట. అండ్ పార్క్ వస్తే అక్కడంతా మనకు ఫుడ్ స్టాల్ కనిపిస్తుంది. ఇంకా పోలీలు కనిపించిన తర్వాత తీసుకోకుండా ఉంటామా, ఒక్కటే తీసుకున్నాను అనమాట. జస్ట్ టేస్ట్ చేసి ఎలా ఉంటుందో, బా బాగుంటే తీసుకుంటామని చెప్పి. బట్ ఓకే ఓకేగా ఉన్నిందని చెప్పి ఇంకా తీసుకోలేదనమాట. సో మేమున్న ఊర్లో ఈ ఒక్క పార్కే ఉంటుందండి. సో ఆబ్వియస్లీ పిల్లలు, పెద్దలు అండ్ వాకింగ్ చేసేవాళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉంటారనమాట. అందుకే నేను ఎక్కువ రాను. ఏదైనా వీళ్ళు ఆడేటప్పుడు ఒక బాల్స్ ఏదైనా తగిలితే కూడా కొంచెం ఇంజ్యూర్ అవుతుంది కదా, ఎందుకని చెప్పి తీసుకురానమాట. చాలా రేర్గా వస్తూ ఉంటాను. సో వాళ్ళ అమ్మమ్మ వస్తే మాత్రం డెఫినెట్గా తీసుకొని వస్తారనమాట పార్క్ అయితే, ఊరికే అలా ఎంజాయ్ చేయడానికి. వాక్వే అయితే మొత్తం ఇలా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది వాక్వే. సో చెట్లు కానివ్వండి, ఇంత ఎండలో కూడా ఏ చెట్టు వాడకుండా మంచిగా వాటరింగ్ చేస్తున్నారు అనిపించింది అనమాట. చాలా గ్రీనరీగా కూల్గా ఉన్నింది ప్లేస్ అయితే మాత్రం. హాట్ హాట్ సమ్మర్లో ఈ పార్క్లో చాలా కూల్ అనిపించాయి అనమాట. ఇంకా పోలీ తీసుకున్నాం కదా, ఇంకా అందరం దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి టేస్ట్ చేసామన్నమాట. బట్ ఏంటో కొంచెం నచ్చలేదు, పర్లేదు అనిపించింది. సో ఇంకా మేమిద్దరం అలా కూర్చోంటే మా మదర్ అనమాట తను. సో మేమిద్దరం ఇలా కూర్చోంటే ఇంకా పిల్లలు ఏవో స్నాక్స్ కావాలని చెప్పి వెళ్ళి ఇంకా ఆర్డర్ అక్కడ ఏదో ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఆబ్వియస్లీ ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఇవ్వరు కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయింది, అయినా కూడా ఇవ్వలేదన్నమాట ఇంకా. సో it's okay, మంచిగా ప్రశాంతంగా ఉందని చెప్పి కూర్చున్నాం అనమాట అలాగా. సో ఇంకా ఎంతకీ రాకపోయేసరికి ఇంక నేనే స్టార్ట్ అయ్యి వెళ్ళాను, ఎక్కడున్నారు ఏంటి అని చెప్పి. సో యాక్చువల్గా స్నాక్స్ ఉంటే సరిపోదు కదండి, మనకు వాటర్ కూడా ఉండాలి కదా. వాటర్ మర్చిపోయి వచ్చాను. సో అందుకని చెప్పి వాటర్ బాటిల్ ఇంకా మా బాబు అటు ఇటు తిరిగేస్తున్నాడు అనమాట. ఇంట్లో ఒక ట్వంటీ బాల్స్ ఉన్నాయి, బాల్ మర్చిపోయి వచ్చాడు. ఇంక ఇక్కడ బాల్ తీసుకుంటున్నాడు. సో టెన్నిస్ బాలే కావాలని చెప్పి టెన్నిస్ బాల్ ఒకటి తీసుకున్నాడు అనమాట.
సో అదొక సిక్స్టీ రూపీస్ ఏమో పడిందండి. అండ్ పక్కనే వాటర్ బాటిల్స్ ఉంటే ఇంకా ఒక వాటర్ బాటిల్ కూడా యాడ్ తీసుకున్నాము. ఇవన్నీ ఎక్స్ట్రా ఖర్చు అనమాట. సో అనవసరపు ఖర్చు, ఇంటి దగ్గర నుంచి తీసేసుకొని ఉంటే సరిపోయేదన్నమాట. So water bottle and ball కొంచెం ఎందుకో వేస్ట్గా ఖర్చు పెట్టామేమో అనిపించింది అనమాట ఈ రెండు. ఇంకా పార్క్లో అది కూడా ఇద్దరు ఎదురు చూస్తున్నారనమాట. సో చికెన్ రోల్స్ ఉంటాయి కదా, అవి అంటే నీట్గా వేస్తారనమాట. ఇంకా అవి తీసుకుందామని చెప్పి నేనైతే తీసినని చెప్పి వాళ్ళ అమ్మమ్మ దగ్గర అడిగి మరీ తీపించుకున్నారనమాట. సో ఇంకా దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే. ఇంకా దాన్ని తినేసిన తర్వాత కాసేపు ఆడుకున్న తర్వాత తీసి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా ప్లాన్ వేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే అది తినేస్తారు, అవైతే మంచిగా తింటారనమాట. ఇంకా తినేసిన తర్వాత కాసేపు అలా బాల్ తెచ్చుకున్నారు కదా, ఆ బాల్తో ఆడుతా అన్నారు. సో ఆ బాల్తో ఆడినంతసేపు నాకు టెన్షన్ అనమాట. అట్లీస్ట్ జనాలు ఆడుకుంటున్నారని జరగని కూడా జరగరండి. అది తగిలిందనుకోండి మళ్ళీ ఇంకా తిట్టడం స్టార్ట్ చేస్తారు కదా, వద్దు అని చెప్పి ఇంకా చెప్తుంటే ఇంకా దగ్గరగా నేనే జరిపి ఇక జస్ట్ క్యాచెస్ ఆడుకోండి అని చెప్పి చెప్పాను అనమాట. ఆమె ఎవరో అయితే మధ్యలోనే వెళ్తుందనమాట పిల్లలు ఆడేటప్పుడు. ఇంకా తగిలితే మనం రెస్పాన్సిబిలిటీ అయిపోతామని చెప్పి ఇంకా కాసేపు ఆడిచ్చి ఇంకా ఆపేసానండి. ఇంకా ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కదా, సో పార్క్ కూడా వచ్చేసింది అనమాట ప్రచారాలు. ఇంకా మా మదర్ అక్కడ కూర్చుంటే అమ్మతో ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారనమాట. ఆబ్వియస్లీ ఏం మాట్లాడతారండి, ఓటేయమని ఓటేయమని చెప్పి మమ్మల్ని గెలిపించమని చెప్పి అని చెప్పి ఇంకా వాళ్ళు ఏదో వాళ్ళవి చెప్తూ ఉన్నారనమాట. సో ఇంకా పార్క్లో నాకు ఇలా ప్రచారం చేస్తుంటే కొంచెం కొత్తగా అనిపించింది. ఒక ఫ్యాన్ ఎత్తుకొని తిప్పుతున్నారు పిల్లలంతా కలిసి, ఫ్యాన్ నుంచి గాలి రావట్లేదని బాగా అరిచి కమెంట్ చేస్తున్నారనమాట. సో ఇలాగా ఎమ్మెల్యేని కూడా చూసేసాం ఈరోజు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. పార్క్లోనే ఒక సైడ్ ఏంటంటే ఇలా మొత్తం ఎక్సర్సైజెస్ ఉంటాయి. సో చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, బట్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా పెద్దవాళ్ళకే కదా. కానీ ఇక్కడ ఏంటంటే పిల్లలు ఒక ఇదొక గేమ్ లాగా ఆడుకుంటూ ఉంటారనమాట. అస్సలు పెద్దవాళ్ళకి ఛాన్సే ఇవ్వరండి. సో అప్పటికే చాలా చీకటి అయిపోయింది. ఇంకా అయితే ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంకా పార్క్కి బాయ్ బాయ్ చెప్పేసామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఆటో ఎక్కేసి ఇంకా ఎక్స్ట్రా మార్ట్ ఉంది మా ఊర్లో, ఒక చిన్న మాల్ లాగా ఉంటుంది అనుకోండి. సో ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా దానికి హాయ్ చెప్పి ఇంకా లోపలికైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. సో ఇక్కడ అన్నీ దొరుకుతాయి మ్యాక్సిమం చాక్లెట్స్. ఫస్ట్ అయితే చాక్లెట్సే పెట్టుంటారు, ఎందుకంటే పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి. సో ఫస్ట్ ఎంటర్ అవగానే చాక్లెట్స్ కనిపిస్తే ఆబ్వియస్లీ పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో మా పిల్లలైతే టకా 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 చాక్లెట్స్ అలా పడిపోతున్నాయన్నమాట బాస్కెట్లో. వాళ్ళు వేయను నేను తీయను, వాళ్ళు వేయను నేను తీయను, ఇదే ప్రాసెస్ జరుగుతూ అనిందనమాట వెళ్ళేదాకా.
ఎందుకో దాని బదులు ఇంకేమైనా తీసుకోండి, కొంచెం హెల్తీగా తీసుకోండి అని చెప్పి నా ఆప్షను. వాళ్ళేంటంటే అవే కావాలి అని చెప్పి కొంచెం వార్ తర్వాత ఇంకొద్దిగా తీసేసుకొని ఇంకా వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ కూల్ డ్రింక్స్ ఇస్తున్నారు. సో స్ప్రైట్లు అవన్నీ కాదండి, జస్ట్ బీ న్యాచురల్లో లిచ్చీ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నారనమాట. ఇంక ఇక్కడ ఒక కొన్ని మురుకులు, క్యారెట్ చిప్స్ అవన్నీ తీసుకున్నారండి. ఫస్ట్ ఫ్లోర్లో అంతా chocolates, bakery items and provisions అన్నీ దొరుకుతాయన్నమాట. ఇది ఉంది అది లేదు అని ఉండదు. ప్రతి ఒక్కటి ఆయిల్స్ అండ్ పూజ సామాన్లు ఇవి కూడా దొరుకుతాయి. అండ్ చిన్న పిల్లలకి క్లో బట్టలు, క్లోత్స్ అన్నీ, నాప్కిన్స్, స్లిప్పర్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఆర్గనైజేషన్ కూడా చాలా బాగుంటుంది. త్వరగా కూడా పిక్ చేసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇలా ఉంటుందన్నమాట. అండ్ ముఖ్యంగా కాస్మెటిక్స్ కూడా బాగా దొరుకుతాయన్నమాట ప్రతి ఒక్కటి. అండ్ ఇది వచ్చి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తూ ఉన్నాము. యాక్చువల్గా ఇక్కడికి ఎందుకు వచ్చామంటే స్టెమ్స్ కోసం వచ్చామన్నమాట. సో అవన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయని చెప్తే ఇంకా అవి చూసేదానికి వెళ్తాం. అండ్ ఇక్కడ normal water bottles, jewellery and A toys, మనం ఏమైనా గిఫ్ట్ చేయాలనుకుంటే గిఫ్ట్స్ అవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే కొంచెం ప్రైజీగా ఉంటుందండి, అందుకని చెప్పి ఏమి తీసుకోము. ఈ డాల్స్ అయితే చాలా బాగున్నాయి అనిపించాయి. నా కాలేజ్ డేస్లో వీటికి నేను ఎంత పెద్ద ఫ్యాను. ఇప్పుడు చూస్తుంటే ఏంటంటే అబ్బా ఇది తెచ్చామంటే ఇంట్లో అడ్డురా నాయన అనిపించి అన్నీ ఒకసారి చూసేసి అలా పెట్టేశాను అనమాట. ఇలా డ్రీమ్ క్యాప్చర్స్ అన్నీ ఇలా హ్యాంగ్ చేసి ఉంటే చాలా కొత్తగా బాగా అనిపిస్తుంది అనమాట. అన్నీ పిక్ చేసుకోవాలనిపిస్తుంది, బట్ ఇంట్లో అన్నీ అర్థమైపోతాయి కదండి. సో ఇంకా అన్నీ అనమాట, స్టేషనరీ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. అని చెప్పాను కదా కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆబ్వియస్లీ మాల్స్ అంటే ఉంటుంది ఆ ప్రైజు. ఇంకా పిల్లలది చెక్క దువ్వెన ఒకటి పోయింది, ఇరక్కొట్టేసాను నేనే. సో అదొక కూమ్ తీసుకుందామని చెప్పి ఇంకా అది సెలెక్ట్ చూస్తున్నాను అనమాట, ఏది బాగుంటుంది గుచ్చుకోకుండా పిల్లలకి అని చెప్పి. ఇలా ఇలా వుడ్లో తీసుకున్నామంటే కొంచెం వాళ్ళకి బాగుంటుంది అండ్ హెడ్కి కూడా చాలా మంచిది కదా. సో అందుకని చెప్పి అదొక దువ్వెన తీసుకున్నాను అనమాట. ఇంత షాపింగ్లో మేము తీసుకునే బెస్ట్ ఐటెం అదొక్కటే అనిపించింది. హ్యాండ్ బ్యాగ్, స్లిప్పర్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇలా మనకు కిచెన్లో కావాల్సిన సామాన్లు అన్నీ కూడా దొరుకుతాయి. ఇంకా లేడీస్ అంటే జస్ట్ ఒక్కసారి కొన్నా కొనకపోయినా జస్ట్ అది విండో షాపింగ్ అయినా చేయాలన్నమాట ఈ కిచెన్ ఐటమ్స్ మాత్రము. అండ్ ఇలాగా రగ్గులు, బొంతలు అంటారు కదండి అవి, డోర్ మ్యాట్స్, పిల్లో కవర్స్, బెడ్షీట్స్ ఇంకా ఎవ్రీథింగ్ అనుకోండి, ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇంకా మా బాబు వచ్చింది దేనికి, స్టెమ్స్ కోసం కదా, అవి చూస్తున్నాడు అనమాట. బట్ అక్కడ లేవనుకోండి, పెద్దగా లేవన్నమాట. సో బాగలేదు. అండ్ ఈ బ్యాట్ ఒకటి నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ వచ్చిందనమాట, మాస్ట్రో కంపెనీది, కొంచెం బాగా అనిపించింది. అండ్ ఈ యోయో ఒకటి తీసుకున్నారు, మళ్ళీ అది ఎలా ఆడాలో తెలియక రిటర్న్ చేసేసారనమాట. సో ఫైనల్గా బొమ్మ అయితే ఏం కొనుక్కోలేదు, కావాల్సినన్ని తినేదానికి తీసుకొని ఇంకా బ్యాక్ వచ్చేసామన్నమాట. ఇంక ఇది బిల్లింగ్ అయిపోయి ఇంక బ్యాగ్లో అన్నీ వేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. అప్పటికే ఎయిట్ అయిపోయిందనమా ఎయిట్ అయిపోయిందండి. ఇంకా అమ్మ కూడా ఎప్పుడూ రేర్గా బయట తింటారని చెప్పి ఇంకా అందుకని చెప్పి అందరం కలిసి పక్కనే చిన్న హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళాము. సో చాలా బాగుంటుంది అక్కడ ఫుడ్. ఇంకా ఎవరెవరికి కావాల్సింది ఆర్డర్ ఆర్డర్ చేసేసుకొని ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే ఈ గోలీ సోడాలు తీసుకున్నారు. నెక్స్ట్ పిల్లలు ఇద్దరూ ఈ పరోటాస్, ఆబ్వియస్లీ వాళ్ళకి ఎందుకో పరోటా పూరి అవే నచ్చుతుంది కాబట్టి అవి తీసుకున్నారనమాట. నేను అమ్మ వచ్చి మసాలా దోశ తీసుకున్నాము. అండ్ ఎవ్రీథింగ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ప్యూర్ వెజ్ హోటల్ అనమాట ఇది. సో అందుకని చెప్పి ఎక్కువగా అంటే స్వామి మాల వేస్తూ ఉంటారు కదండి, అప్పుడు అందరూ ఇక్కడే వచ్చి తింటూ ఉంటారనమాట. సో ఇంకా మేమైతే ఇలా ఫుల్గా ఎంజాయ్ చేసేసి ఇంక ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం వర్క్ ఉండదు కదా, ఇక్కడ తినేసాము అంటే ఇంకేం వర్క్ ఉండదు కదా. సో సరదాగా అమ్మ వస్తే ఎలా గడుపుతాము ఈవినింగ్ టైమ్స్, ఎలా స్పెండ్ చేస్తాం టైం అమ్మతో అని చెప్పి మీతో అందరితో షేర్ చేసుకుందామని చెప్పి షేర్ చేసుకున్నాను. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా keep smiling and stay healthy.